వాళ్ళు గతంలో అధికారంలో ఉన్నటువంటి దాదాపు ఒక 50-55 ఏళ్ల పాటు ఇటువంటి బడ్జెట్ రూపకల్పన కాదు కదా, ఆ దిశగా కనీసం కలలో కూడా ఊహించనటువంటి కాంగ్రెస్ పార్టీ నేతలు ఈరోజు ఈ బడ్జెట్ పైన విమర్శలు చేయడం అనేటువంటిది మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ రాష్ట్రానికి మేలు చేసే దిశగా కేంద్ర ప్రభుత్వంతో కలిసి నడవాలి, కేంద్ర ప్రభుత్వంతో సహకరించాలి, కేంద్ర ప్రభుత్వం నుండి తెలంగాణ ప్రాంతానికి లబ్ధి చేకూర్చే దిశగా ఎన్నైతే అవకాశాలను అందిపుచ్చుకోవాలో ఆ దిశగా వెళ్ళాలి తప్పిస్తే అనవసరమైనటువంటి పంతాలు పట్టింపుల దారికి పోకుండా తెలంగాణ ప్రాంతానికి లబ్ధి చేకూర్చే దిశగా వారు కేంద్ర ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వం ప్రభుత్వం కలిసి పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
నిన్న ముఖ్యమంత్రి మాట్లాడుతూ గతంలో గద్దర్ అవార్డులు అందరూ మీరు చేసిన గతంలో చేసిన వ్యాఖ్యలకు మీరు ఉన్నటువంటి ఏరియా మీ పార్టీ ఆఫీస్ ఉన్న ఏరియాకి గద్దర్ పేరు పెడతారని విమర్శలు.
అన్న ఈరోజు అంటే ఎంతవరకు పోతుందో తెలియదు కానీ బడ్జెట్ తెలంగాణ ప్రాంతానికి ఈ దేశ ప్రజలకు మంచి చేస్తుంది అనేటువంటి సందర్భం.